Hello friends, good morning. మార్నింగే లేచిపోయానండి 6 o'clock అట్లా. ఇంకో నిన్న పప్పు నానబెట్టాను నైటు, పొద్దున రుబ్బుదామని చెప్పేసి. సాయంత్రం ఖాళీ ఉండట్లేదు, పిల్లలతో చేసుకునేసరికి సరిపోతుంది. హాఫ్ డే స్కూల్స్ కదా, అది బాగా హెడేక్ అయిపోయిందనమాట. దానివల్ల మనకి వర్క్ అవ్వట్లేదు, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి, పూరీలు అనేవి బాగానే పొంగుతున్నాయి ఈ మధ్యన. చిన్న చిన్న టిప్స్ అండి, టిప్సే కదా అని చెప్పేసి వదిలేసామనుకోండి, అవి అసలు మనకి ఎప్పటికీ కూడా అర్థం కాదు. ఇది హీట్ ఉండాలి, కొద్దిగా దలసరిగా ఉండాలని నాకు తెలిసింది. అయితే ఇది వేసిన తర్వాత మళ్ళీ మనకి వేడి అనేది తగ్గుతుంది అనమాట. ఒక పూరి వేసిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక 2 నిమిషాలు ఆగాలి. 2 నిమిషాలు ఆగితే మళ్ళీ హీట్ అవుతుంది. కానీ నేను 2 నిమిషాలు ఆగకుండానే వేసేసాను. సో ఇది పొంగట్లేదు. అలాగా చిన్న చిన్న టిప్స్ మీకు బ్లౌజులకైనా అంతేనండి. ఏదైనా టిప్స్ ఫాలో అయితేనే మనకి తొందరగా వస్తాయి అనమాట, లేకపోతే ఎప్పటికీ రావు. ఏదైనా వీడియోస్ చూసినప్పుడు ఇందులో ఏముందిలే అని వదిలేయకుండా జస్ట్ ఒకసారి చూసి వదిలేయాలి. అది ఎక్కువ షార్ట్స్లో బాగా టిప్స్ కనిపిస్తాయి మనకి. షార్ట్స్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ ఒకటి. అంటే పెద్దగా మనకి ఎక్కువ టైం పట్టదు కదా చూడడానికి, గంటలు గంటలు కూర్చోవాల్సిన అవసరం లేదు కదా. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ని ఎక్కువ ఫాలో అవుతున్నానండి. సో కాన్సన్ట్రేషన్ మొత్తం కూడాని మొత్తం నా గోల్ మీద పెట్టాను. అసలు ఎటు బ్రెయిన్ అది కన్వర్ట్ అవ్వకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. అందుకనే కొంచెం ఛానల్ కూడా గ్రోత్ పెరగడానికి హెల్ప్ అయింది. మీరు కూడా ఎవరు ఎన్ని డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ అవ్వకూడదండి. మన వేలో మనం వెళ్ళిపోవాలి. మన గోల్ ఏంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోతేనే సక్సెస్ అనేది వస్తుంది. యూట్యూబ్ ఛానల్ అన్నాక ఎంతోమంది నెగిటివ్గా మాట్లాడతారు, ఎన్నో కామెంట్స్ చేస్తారు. అవి ఏమైనా డైవర్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట బ్రెయిన్ అనేది. అలా అవ్వకుండా మనసు అంతా కూడా ఏకాగ్రత మొత్తం కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మన టార్గెట్ మీదే పెట్టాలి. అప్పుడే సక్సెస్ అవుతాం. సో నా పూరీలు కూడా బాగానే పొంగిపోయినాయి. పిల్లలకి 4 వేస్తున్నాను అంతే. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను వేసుకుంటాము. ఎందుకంటే ఇవన్నీ వేసామనుకోండి 8 కల్లా స్కూల్లో ఉండాలన్నమాట వాళ్ళు. అందుకని చెప్పేసి జస్ట్ ఇప్పుడు టిఫిన్ ఒకటే చేస్తున్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంట చేస్తా. దొండకాయలు ఉన్నాయి, పోపు పెడతానండి ఈసారి. అంటే డీప్ ఫ్రై చేసేసి దొండకాయలను పొడుగ్గా కట్ చేసి డీప్ ఫ్రై చేసేసి ఇలా తాలింపు పెట్టి కొబ్బరి కూరేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం మధ్యాహ్నం తిన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఏదైనా మిగిలితే. సమ్మర్ కదా, అసలు ఉండటం లేదనమాట, పాడైపోతున్నాయి కర్రీస్ కూడా. అంత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో పోపు పెట్టేశాను. పోపు పెట్టేసి ఉల్లిపాయలు వేసుకుంటాను. పూరీ కర్రీ కదా, ఉల్లిపాయలు ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది, లేకపోతే బాగోదు. పిండి ఒకటి రుబ్బాలండి. నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను నైట్ పోట్లీ బటన్స్ విత్ పైపింగ్ అనేది స్టిచ్ చేశాను అనమాట. మన వాళ్ళకి భలే వీడియో దొరుకుతుందండి ఈసారి అయితే, బాగుంటుంది. అంటే కొంచెం కష్టంగా ఉంటాయి అలాంటివి, మనం ఫినిషింగ్ అవన్నీ ఇచ్చామనుకోండి నీట్గా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మన టైలరింగ్ ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. నేను అన్నీ చూపిస్తాను మీకు, చాలా ఈజీగా చూపిస్తాను. ఎంతమంది నన్ను నెగిటివ్ కామెంట్ చేసినా కూడా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికైతే అవి హెల్ప్ చేస్తాయి అన్నమాట.
చెప్తున్నాను కదా, నన్ను ఛానల్లో ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా నేను అస్సలు తగ్గేదే లే, ముందుకు వెళ్ళిపోవడమే. నేనైతే ఎవరిని పట్టించుకోవట్లేదండి ఈ మధ్యన అయితే, ఎవరి వీడియోస్ చూడట్లేదు, ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇన్స్టాగ్రామ్లో చాలామంది చెప్తూ ఉంటారన్నమాట, నా ఫ్యాన్స్ ఉంటారు కదా, అక్క ఇంకా నిన్ను టార్గెట్ చేస్తున్నారు వాళ్ళని, అన్నీ వదిలేసేయండి, ఏమీ పట్టించుకోవద్దు. మీరు కూడా పట్టించుకోకండి, నేను పట్టించుకోవట్లేదు. మీ గోల్ ఏంటి? మన వీడియోస్ చూడడం వల్ల మీకు ఎలాంటి యూజ్ అవుతుంది, మీకు మంచి మోటివేటెడ్గా ఉంటుంది కాబట్టి మీరు అలాగే ఫాలో అవ్వాలి. వేరే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడి మీరు నెగిటివ్గా అయిపోకూడదు. మీరు ఫాలో అవుతూనే ఉండాలి. మంచి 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 వీడియోస్ ఉంటాయి కదా, మోటివేటెడ్ వీడియోస్, పనికొచ్చే వీడియోస్, పనికి మాలిన వీడియోస్ కాదు, పనికొచ్చే వీడియోస్ ఉంటాయి కదా, అవి ఫాలో అయ్యామనుకోండి మన మైండ్ అనేది ఆటోమేటిక్గా పాజిటివ్గా వెళ్ళిపోతుంది అనమాట. నెగిటివ్ వీడియోస్ చూస్తే నెగిటివ్గా వెళ్తుంది. సో నేను అదే చేస్తున్నాను ప్రజెంట్. నెగిటివ్గా నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని ఎప్పుడో వదిలేశానండి. సో మీరు కూడా వదిలేయండి. నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో వచ్చి మీరు ఏమి కంప్లైంట్ ఇవ్వకండి, ఇస్తున్నారన్నమాట చాలామంది, వద్దు వదిలేసేయండి. ఇంకా నేను ఇన్స్టాగ్రామ్ కూడా ఓన్లీ మన ఏమన్నా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయేమో, ఏమన్నా కొత్త కొత్త ట్రెండ్ మోడల్స్ ఉంటాయేమో అని చెక్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువ దాన్ని కూడా నేను ఫాలో అవ్వను, ఎందుకంటే టైం ఉండదు కదా మనకి అది. సో మళ్ళీ ఇంకా చాలామంది అడుగుతున్నారు, మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది అక్క, యూట్యూబ్లో ఇన్ని ఛానల్స్ ఉన్నాయని.
ఒక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడైనా సరే యూట్యూబ్లో ఇన్కమ్ అనేది చెట్టు మీద ఆకు లాంటిదన్నమాట. అది ఎప్పుడు రాలుతుందో మనకే తెలీదు, అలా ఉంటుంది. అదేవిధంగా మనం కష్టానికి తగ్గట్టు వస్తుందా అంటే గ్యారంటీ లేదండి. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అలాగే ఉందన్నమాట. కానీ యూట్యూబ్ ఛానల్లో మెయిన్ వచ్చేసి నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్గా మాట్లాడడం అవి బాగా హర్ట్ చేస్తూ ఉంటాయి. వాటిని దాటుకుంటూ వెళ్ళాలి. అవన్నీ దాటుకున్న తర్వాత వచ్చిన ఇన్కమ్ అనేది చాలా చాలా తక్కువ అనిపిస్తుంది, ఏమీ ఉండదు అనిపిస్తుంది. వీళ్ళ చేత ఇన్ని కామెంట్లు పెట్టించుకుని, వీళ్ళ చేత ఇన్ని మాటలు అనిపించుకుని, మనకి వచ్చిన మనీ ఏంటి అని ఒక్కసారి మనకి క్వశ్చన్ వేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను నా స్టైల్లో చెప్పినా కూడా అదేంటంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈ ఎక్కడో ఉండే ఉంటుంది ఈ వీడియో అన్నట్టు వాళ్ళ బ్రెయిన్లో ఉంటుంది. కానీ ప్రతిదీ ఉండవండి, కొన్ని బ్రెయిన్ వాడితేనే మనకి సక్సెస్ అవ్వగలం ఏదైనా సరే. నా స్టైల్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, ఎంత డిఫికల్ట్ బ్లౌజ్ అయినా ఇంతేనా అనే రేంజ్లో ఉంటుంది. వీడియో మొత్తం చూసారనుకోండి, ఓసి ఇంతే ఉందా, అంతేనా, ఇంత ఈజీయా అనే రేంజ్లో ఉంటుందన్నమాట. వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ, నేను చెప్పే పద్ధతి కానీ అది మీరు ఫాలో అవ్వాలి, ఓకేనా. మొన్న రీసెంట్గా ఒక 10 డేస్ నుంచో 15 డేస్ నుంచో ఒక హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను కదా, ఆ హ్యాండ్ కటింగ్ అనేది రాణి టైలరింగ్ అని ఒక ఛానల్ ఉందన్నమాట, హిందీ ఛానల్. ఆటోమేటిక్గా నేను మామూలుగా యూట్యూబ్ ఆన్ చేయగానే అది నా ముందు కనిపించింది. కర్వ్ స్కేల్ తోటి చేస్తున్నారు. చాలామంది మన వాళ్ళని అడిగారు అనమాట, కర్వ్ స్కేల్ తోటి చూపించండి అక్క అని. నేను పెద్దగా పట్టించుకోను అనమాట, కర్వ్ స్కేల్ అనేది కరెక్ట్గా వస్తుందో రాదో అన్నట్టు నేను హ్యాండ్తోనే కర్వ్ తీస్తాను. మన వాళ్ళకేమో హ్యాండ్తో తీయటానికి రావట్లేదు అక్క, ఏదైనా ఒక సజెషన్ చెప్పనంటే నా బ్రెయిన్లో అలాగే ఉండిపోయింది. అయితే ఆయన కర్వ్ తీస్తుంటే నాకు బాగా అనిపించింది, ఓకే ముడతలు రావు, బాగుంది, కరెక్ట్గా ఉంది, ఆయన కరెక్ట్గా తీస్తున్నాడు అని అనిపించింది. వెంటనే మన ఛానల్ చెప్పాను, అది కూడా నేను నాదని చెప్పలేదు ఎప్పుడు కూడా.
ఒక యూట్యూబ్ ఛానల్లో మాస్టర్ కటింగ్ చేస్తుంటే, ఆయన మాస్టర్ అండి, మాస్టర్ కటింగ్ చేస్తే చూసాను, చాలా బాగా నచ్చింది అని మీతో చెప్తాను. మన వాళ్ళు కూడా బాగా ట్రై చేశారు. మేబీ వాళ్ళు చూడకపోవచ్చు కదా ఆ వీడియో అనేది. ఇప్పుడు నేను చూశాను కాబట్టి మీరు చూశారు, మీరు చూశారు కాబట్టి మీరు ట్రై చేశారు. సో మీరు సక్సెస్ అయినట్టే కదా. అలాగా మన యూట్యూబ్లో వీడియోస్ అనేది ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేలాగే పెట్టాలి తప్ప మనది ఎక్కడ టాలెంట్ వేరే వాళ్ళు తీసేసుకుంటారో ఏంటో అని అలా కుళ్ళు బుద్ధితో పెట్టకూడదు. అదొక విషయాన్ని మీకు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నా వీడియోసే ఉన్నాయి, ఇప్పుడు వేరే ఛానల్లో కూడా అది యాజ్ టీజ్గా దిగిపోతున్నాయి. అలా అని చెప్పేసి నేను ఆగట్లేదు కదా, పోనీలే నా దగ్గర చూడలేని వాళ్ళు వాళ్ళ దగ్గరైనా చూస్తారు అనుకుని ఆ ఫీలింగ్తో ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. అంతేగాని మన టిప్స్ వేరే వాళ్ళు వాడేసుకుంటున్నారు, మన వీడియోస్ వేరే వాళ్ళు చూసుకుని నేర్చేసుకుంటున్నారు, ఆ బుద్ధి ఉండకూడదండి. ఆ బుద్ధి ఉంటే మాత్రం ఎప్పటికీ మనం సక్సెస్ అవ్వలేం. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా? యూట్యూబ్లో మీరు పెట్టే వీడియోస్ అనేవి 10 మందికి యూజ్ అవ్వాలి. మీరు యూజ్ కాకపోయినా పర్లేదు. ఇప్పుడు నేను ఒక 2 years back L స్కేల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఒక అట్ట ముక్కతో చూపించాను అనమాట. అది పెట్టిన 3 రోజులకే ఒక పెద్ద ఛానల్ వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళకి 1,00,000 మంది వ్యూస్ వచ్చాయి 3 రోజుల్లో. నాకైతే 400 మంది కూడా రాలేదు. సో నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నా ఐడియాని 1,00,000 మంది చూసారనుకోవాలి కానీ వాళ్ళకి డబ్బులు వచ్చినాయి అనుకోలేదు నేను ఎప్పుడు. అలా అనుకుని ఉంటే 2 years బ్యాకే నేను ఛానల్ వదిలేసేదాన్ని, ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదు, మీకు ఇంతమందికి నేర్పించేదాన్ని కాదు. సో కాబట్టి ప్రతి చేసే పనిలో మనం ప్రతి పనిలోని స్వార్థం అనేది ఉండకూడదు. స్వార్థం లేకుండా ముందుకు వెళ్తేనే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. నేను ఒక కస్టమర్కి పైపింగ్ వేశాను అనమాట. మనీ అనేది తీసుకోలేదు స్టార్టింగ్లో. మనీ వేయకుండా, మనీ తీసుకోకుండానే ఇంట్లో ఉంది కదా పైపింగ్ అనేది వేశాను. సో అప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే నేను స్వార్థం లేకుండా వేశాను, అది నాకు ఎలాగో మనీ అవ్వట్లేదు కదా అని. ఇప్పుడు పైపింగ్ కాస్ట్ పెరిగిపోయింది, క్లాత్లు కూడా పెరిగిపోయినాయి. చెప్పాను క్లాత్లు పెరిగిపోయినాయి అండి రేటు, నేను బయట కొనాలి, 120 రూపీస్ అవుతుంది, ఒక్కొక్క బ్లౌజ్కి అయితే 20 రూపీస్ పడుతుందంటే ముందు వెనక ఆలోచించుకుని ఇచ్చింది. ఎందుకంటే ముందు నేను తీసుకోలేదు కదా, నా మంచితనం తనకి తెలిసింది, అందుకనే అలాగే మనీ ఇచ్చింది. అలాగా ఏ ఫీల్డ్ అయినా సరే అలాగే ఉండాలండి. సో ఇది నేను నిన్న కుట్టిన పోట్లీ బటన్స్ తోటి ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఇక్కడ నాకు పైపింగ్ కనిపించట్లేదు అక్క అని, దానికోసం వీడియో పోస్ట్ చేశాను అనమాట. అయితే నైట్ కుట్టాను కదా, కొద్దిగా క్లాత్ అనేది లోపలికి వెళ్ళింది, కొంచెం ఇప్పుతున్నాను. నేను నైట్ టైంలో కుట్టింది కదా, నేను సరిగ్గా చూసుకోలేదనమాట. కొంచెం క్లాత్ లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ కొద్దిగా లైట్గా ఫినిషింగ్ మిస్ అయిందనమాట. చూడండి, అది ఎక్కడ నేను నైట్ ఇప్పుదాం అనుకున్నాను కానీ సరిగ్గా కనిపించలేదు. అప్పటికే పిల్లలు నైట్ 9 అయిపోయింది. మళ్ళీ నేను కూర్చున్నాను అనుకోండి, నాతో పాటు పిల్లలు కూడా నా దగ్గరే ఉంటారని చెప్పేసి పడుకోబెట్టాలి కదా తొందరగా. ఇంకా కొద్దిగా క్లాత్ అనేది లోపలికి వెళ్ళింది అనమాట. హెమ్మింగ్ మెథడ్లో భలే ఉంటుందండి నిజంగా, ఇంత ఈజీగా అనిపిస్తుంది అనమాట. మీరు వేసుకున్నాక కుట్టుకున్నాక లుక్ అంతే బాగుంటుంది. నార్మల్ పాదంతోనే, సింగిల్ పాదం కాదు, నార్మల్ పాదంతోనే చూపించాను. ఇది వచ్చేస్తుంది నైట్ కల్లా నేను పోస్ట్ చేస్తాను.
అది ఏదొచ్చినా కూడా మీ దాకా వస్తుందండి గ్యారంటీగా, అది మాత్రం నేను చెప్తున్నాను కదా. చూడండి ఎంత బాగా నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇది 12వ నెంబర్ థ్రెడ్ కాదండి, దీనికోసం ఎక్స్ప్లెనేషన్ చేయాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది నేను మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. 12వ నెంబర్ థ్రెడ్ వేస్తుంటే లోపలికి వెళ్ళిపోతుందాక థ్రెడ్ కనిపించట్లేదు అంటున్నారు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కొంచెం వేరే తీసుకొచ్చానమాట మీకోసం, అది చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇంకా ఉంది ఫినిషింగ్, చూస్తే ఇంకా ఫిదా అయిపోవాల్సిందే చూసేవాళ్ళు. ఇక్కడ కూడా కొంచెం లోపలికి వెళ్ళిపోయినట్టుంది, ఇప్పుడే చూస్తున్నా. చూడండి కొంచెం లోపలికి వెళ్ళిపోయింది, అది కూడా తీసేస్తాను. సో మా ఫైనల్గా మీకు చెప్పాలనుకుంది ఇదేనండి, వేరే వాళ్ళ గురించి నాతో చెప్పకండి. అదేవిధంగా నా గురించి కూడా వేరే వాళ్ళు కూడా చెప్పకుండా మీరు ఏది బాగుంటే అదే ఫాలో అవ్వండి. ఏ ఛానల్ మీకు మోటివేటెడ్గా ఉంటుంది, ఏ ఛానల్ మీకు బ్రెయిన్లో పాజిటివ్నెస్ని పెడుతుంది అదే చూసుకోవాలన్నమాట. నెగిటివ్గా మాట్లాడితే నెగిటివే వస్తుంది, పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్గా వస్తుంది. ఇంకా ఇన్కమ్ అంటారా, నా కష్టానికి తగ్గట్టు నాకు వస్తుంది అంతేనండి, ఇంకెక్కువ రావట్లేదు. ఓకేనా? నేను ఎంతైతే కష్టపడుతున్నానో నాకు తెలుసు. అదే నేను టైలరింగ్ చేసుకుంటే నాకు ఇంకా ఎక్కువే మనీ వస్తాయి. కానీ అలా ఆలోచించుకుంటూ పోతే మనం సొసైటీలో మంచి చేయాలనుకుంటే మాత్రం చాలా కష్టం. మంచి చేయలేం, ఎప్పటికీ చేయలేం. నా వీడియోస్ వేరే వాళ్ళు వాడుకుంటున్నారని, నా టిప్స్ అన్ని వేరే వాళ్ళు వాడుకుంటున్నారు, వేరే వాళ్ళ ఛానల్ పెట్టుకుంటున్నారు అనుకుంటే మాత్రం మనం ఎప్పటికీ మంచి చేయలేం వేరే వాళ్ళకి. మనం మంచి చేస్తేనే మనకి ఎప్పటికప్పుడు మంచి జరుగుతుంది. బతకాలి, అందరూ బతకాలి కదా. పెట్టుకొనివ్వండి, పెట్టుకున్నంత మాత్రాన ప్రాబ్లం ఏముంది, వాళ్ళు కూడా వ్యూస్ వస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా. చూడండి కొంచెం ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా తీసేస్తే సరిపోతుంది. ఇదే పొద్దున్న పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుందాం అనిపించింది. వెంటనే ఈ బ్లౌజ్ కనిపించింది. నాకేంటో ఏమన్నా వస్తే తప్ప ఇలాంటివి మనం అంతా సెట్ చేసేదాకా నాకు నిద్ర పట్టదండి. తప్పు ఎదురుగుండా కనిపించింది అనుకోండి, అది సరి చేసే వరకు నాకు నిద్ర పట్టదు. నైట్ కూడా అంతే, దీని గురించి ఆలోచించినాను. కానీ ఇంకా పడుకోవాలి కదా పిల్లలతో పాటు అని చెప్పేసి ఏం చేయలేదనమాట. పొద్దున్నే పిల్లలు వెళ్ళగానే ఇది పట్టుకున్నాను. ఇంకా కొంచెం ఎంత బాగా వచ్చింది చూసారా పైపింగ్, ఎంత నీట్గా వచ్చిందో. బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే సూపర్గా వస్తుంది. ఇది వచ్చేసి కట్టరు, 20 రూపీస్ దొరుకుతుంది. మీరు బయట కొనుక్కోండి షాప్లో. హీట్ బాగా ఎక్కువైపోతుందండి. మధ్యాహ్నం అయితే పిల్లల్ని తీసుకొస్తుంటే మాడి మసైపోతున్నాం మేమైతే, దిమ్మ తిరిగిపోతుంది ఎండకి. కొంచెం లైట్గా ఉంది, కొద్దిగా ఉంది అంతే. అది విప్పేస్తే ఇంక చూడండి ఎంత బాగా వచ్చేసిందో. లైట్గా కొంచెం ఉంది, అది తీసేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నైట్లో కుట్టిన వల్ల అలా వచ్చింది, లేకపోతే రాకపోను. ఇంకా కర్రీ వండాలండి. రైస్ ఉడికిపోయిందిలేండి, పెట్టేశాను స్టవ్ మీద. కర్రీ చెప్పాను కదా ఫ్రై చేస్తానని చెప్పేసి, ఫ్రై చేసేసి తాలింపు పెట్టేసి కొబ్బరి వేసేస్తా అంతే, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. అంటే కొంచెం కమ్మ కమ్మగా ఉంటుందని.
గట్టిగా లాగేయకూడదండి, లాగేస్తే పాడైపోతుంది. వచ్చేసిందండి బయటికి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటామే. హెమ్మింగ్ అంటాం, హెమ్మింగ్ చేయాలి ఇలాగా. చాలా బాగా వచ్చింది చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. నార్మల్ పాదంతోనే ఇంకోండి ఇలా వస్తుంది అనమాట. బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అది 12వ నెంబర్ కాదు, వేరే నెంబర్ చెప్తాను. అన్నీ మన టైలరింగ్ వాళ్ళకి చెప్తాను, ఎందుకంటే మీరు vlogs చూస్తారు కదా, టైలరింగ్తో సంబంధం లేదు కాబట్టి నేను మీకు చెప్పట్లేదు. చూసారు ఎంత బాగుందో, ఎంతైతే ఖర్చు పెట్టామో అంత లోపలికి వెళ్ళిపోతుంది. ఎక్కడ కూడా ఒక ఖర్చు కూడా కనిపించింది. ఇది బొట్టిక్లోనే వాడతారు ఇలాంటిది, ఇంట్లో వాడరు అనమాట. మీకు యూజ్ అవుతుందని చెప్పి కొంత నేను ఇలాంటివి ఒప్పుకుంటాను బ్లౌజులు. మీకెందుకు చెప్పాలి, నేనెందుకు లాస్ అవ్వాలి అని ఆలోచిస్తే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదు. స్వార్థం లేని పనులు ఎప్పటికైనా మంచినే మిగులుతాయి, ఎక్కువ చెడ్డదాన్ని ఎక్కువ ప్రోత్సహించవు అనమాట. ఇంకా ఈ పని అయిపోయింది కదా, ఇంకా దొండకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు నూనెలో వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుని తర్వాత తాలింపు పెట్టేసి, నేనైతే అది పచ్చి కొబ్బరి వేస్తాను, ఎండు కొబ్బరి కాదు. పచ్చి కొబ్బరి వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. అంటే మనకి బయట ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఉంటాయి కదా ఆ ఫ్రైలు అనమాట. బెండకాయ చేస్తారు, దొండకాయ చేస్తారు కదా ఆ ఫ్రై. ఇంకా బ్లౌజులు బోల్డ్ వీడియోలు ఉన్నాయి, ఫోన్ నిండా వీడియోసే. అసలు నా వీడియోస్ నాకు పోస్ట్ చేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు, అలా ఉంది పరిస్థితి. సో ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయింది. తర్వాత ఇల్లంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేసి బయట కూడా ముగ్గులు పెట్టేశాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు అర్థమైంది కదా నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటనేది, కష్టానికి తగ్గట్టే వస్తుందండి. Thank you.